మల్కాజిగిరి నియోజకవర్గం అల్వాల్ ప్రాంతంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కృషితో ఫైర్ స్టేషన్ మంజూరయ్యిందని ఒక పక్క బీఆర్ఎస్ నాయకులు సంబరాలు చేసుకోగా, కాంగ్రెస్ నాయకులు మాత్రం అక్కడ 50 డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలని కలెక్టర్ను కోరుతున్నారు. వివరాల్లోకి వెళితే, అల్వాల్ ప్రాంతంలో ఏదైనా ప్రమాదం జరిగితే అగ్నిమాపక సిబ్బంది రావడానికి కనీసం 2 గంటల సమయం పడుతుందని, ఫైర్ స్టేషన్ దగ్గర్లో లేకపోవడంతో ప్రమాదాలు జరిగినప్పుడు పూర్తిగా నష్టం జరిగిన తర్వాతనే అక్కడికి అగ్నిపమాక సిబ్బంది చేరుకుంటున్నారని స్థానిక ఎమ్మెల్యేకు ప్రజలు తమ గోడును చెప్పుకోగా, గత సంవత్సరం కాలం నుండి ఎమ్మెల్యే సంబంధిత శాఖలతో సమీక్షించి అల్వాల్ ప్రాంతంలో ఫైర్ స్టేషన్ మంజూరు చేయించారు. అయితే అక్కడ 50 డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించాలని, ఫైర్ స్టేషన్కు స్థలం ఇవ్వకూడదని కాంగ్రెస్ నాయకులు అడ్డుకట్ట వేయడం చూస్తుంటే మల్కాజిగిరి నియోజకవర్గంలో అభివృద్ధి నిరోధకులు ఎవరో ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది.
చిన్న ఈ ఇష్యూ ఏముందంటే, అల్వాల్లో ఒకటి ఫైర్ స్టేషన్ కు మనకి ల్యాండ్ లేదు. అన్ని.
నిజంగా కాంగ్రెస్ నాయకులు ప్రజలకు ఇల్లు కట్టించాలంటే అల్వాల్ ప్రాంతంలోని జొన్నబండలో కబ్జాకు గురవుతున్న ప్రభుత్వ స్థలంలో 50 కాదు 1000 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి స్థానిక అల్వాల్ ప్రజలకు ఇస్తే ఒక్కరు కూడా ఇల్లు లేని వారుండరు. అనవసర రాజకీయాలకు, ఆధిపత్య పోరుకు తెరలేపుతూ ప్రజల్లో గందరగోళ పరిస్థితిని సృష్టించే పని మానుకుని జొన్నబండలో పేద ప్రజలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తే ప్రజలకు మేలు జరుగుతుందని స్థానిక ప్రజలతో పాటు మేధావులు కూడా చెబుతున్నారు.